Hi, this is Priya. Welcome to Fourth Estate News. Srikakulam జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఫోన్లకు లాక్ అండ్ సెక్యూరిటీ తప్పనిసరిగా వేసుకోవాలి అని జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక పేర్కొన్నారు. అందుబాటులో ఉన్న కొత్త సాఫ్ట్వేర్ల ద్వారా ఫోన్లలో ఉండే డేటాకు సెక్యూరిటీ వేసుకోవాలన్నారు. మొబైల్ ఫోన్ కొనుగోలు చేసిన అనంతరం బిల్, ఐఎంఈ నెంబర్, ఇతర వివరాలు భద్రంగా ఉంచుకోవాలన్నారు. ఇప్పటివరకు 244 ఫోన్లకు రికవరీ చేసిన బాధితులకు ఇవ్వడం జరిగింది అని, ప్రస్తుతం కొత్తగా ఇప్పటివరకు రికవరీ చేసిన 72 ఫోన్లను గురువారం జిల్లా ఎస్పీ శ్రీమతి జిఆర్ రాధిక చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది అని తెలిపారు. ఇప్పటివరకు మొత్తం 518 ఫోన్ల వరకు రికవరీ చేయగా, వాటి యొక్క విలువ సుమారు 64 లక్షల వరకు ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు doctor G Prem Kajal, Umamaheswararao, cyber cell CI Srinivas, cyber cell సిబ్బంది రమేష్, శేషగిరి, శరత్, అరవింద్, సత్యనారాయణ, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
35 serial number. 35 ఎవరమ్మా సీరియల్? 36. 35 పక్కన పెట్టావు. 36, 36, 37, 38.
క్రైమ్ సెక్షన్స్ రండి, మీరు కొన్ని
38. 37. 41. 41 sir. 42.
అటు
42 ఎవరు? 43.
ఎట్లా వచ్చిన వాళ్ళు అటు కొందరు, ఇటు కొందరు, ఎవరిదెవరు నంబర్ చెప్పి ఇచ్చేయండి.
45, 46, 46, 46, 49, 49. Sir, 49 ఎవరు లేరు? 49. 52. 54.
Sir.
58.
అంటే ఇచ్చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళకి నంబర్ చెప్పేసి ఇటు ఇవ్వండి.
58, 59, 59.
ఎన్నిసార్లు? ఇటు సైడ్ కొందరు రండి, అంతేగా. ఇక్కడ లేరా? నంబర్ ఎంత? 61.
63.